నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ డి నరసింహకిషోర్ గారి ఆదేశాల మేరకు వారి ఆధ్వర్యంలో మా ప్రకాష్ నగర్ సిఐ గారు శ్రీ ఎస్కే బాజీలాల్ గారు, అదేవిధంగా ఎస్ఐ శివప్రసాద్ మరియు వారి సిబ్బంది పిసి ప్రదీప్ కుమారు, వీరబాబు, శివప్రసాద్ వారి ఆధ్వర్యంలో R T C bus R T C bus complex దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమాన అనుమానాస్పద స్థితిలో ఒక ఇద్దరు వ్యక్తులు మాకు దొరకడం జరిగింది. అందులో ఒకరి పేరు తోర్ల సోమయ్య, తండ్రి శ్రీనివాసు, మర్లమూడి గ్రామం, నల్లజర్ల మండలం, ఈస్ట్ గోదావరి. ఇతను గత నాలుగు నెలల నుంచి ఇతను రాజమ ఇతను నాలుగు మూడు నెలల కాలం నుంచి మంగళవారిపేటలో ఒక గది అద్దె తీసుకొని ఫ్యామిలీతో ఉంటూ మరి R T C complex, important busy centre అయినటువంటి జీజీహెచ్, తర్వాత ఇంపార్టెంట్ సెంటర్స్లో నేరాలు చేస్తూ దాదాపు ముప్పై ఒక్క బళ్ళు ఇతని దగ్గర సీజ్ చేయడం జరిగింది. అందు ప్రకాష్ నగర్ లిమిట్స్లో తొమ్మిది, త్రీ టౌన్ లిమిట్స్లో తొమ్మిది, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు, నల్లజర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు, కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైకు, అదేవిధంగా ఏలూరు పోలీస్ స్టేషన్ మూడు బైకులు, విజయవాడలో ఒకటి, మొత్తం ఇరవై ముప్పై ఒక్క బైకులు అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను స్వాధీనం చేసుకున్న బైకుల్ని చిర్ల కిషోర్ అనే అతని ద్వారా అతని ద్వారా అమ్మటం జరుగుతుంది. వీళ్ళిద్దరిని కూడా ఇవాళ అరెస్ట్ చేసాం. అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ముప్పై ఒక్క బళ్ళు రికవర్ చేసి దాదాపు ఇరవై ఎనిమిది కేసుల్లో బళ్ళు ఐడెంటిఫై అయినాయి. ఇరవై ఎనిమిది కేసులు కూడా వాళ్ళ ముద్దాయిలుగా ఈ దాదాపు ఏడు పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళ నేరాలు విస్తరించి ఉన్నాయి. ఈ సందర్భంగా వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ తరఫున వాళ్ళందరూ కూడా ఈ వాహనాలు పోతున్నాయి పోతున్నాయి అని చెప్తున్నారు, కానీ కొంచెం ప్రికాషన్స్ మెదడు అంటే కొంచెం జీపీఎస్ సిస్టమ్ పెట్టుకోవడం, ఈ ఓల్డ్ వాళ్ళకి కీ పెట్టి పెట్టి అరిగిపోవడం వల్ల ఏ కీ పెట్టినా కూడా అది ఓపెన్ అవుతుంది. కొంచెం అప్ టు డేట్ చేసుకోమని చెబుతున్నాం. తాళం సిస్టమ్ కూడా అప్డేట్ చేసుకుంటే వీటికి ఈజీగా రావు. కొత్త బళ్ళు తీయలేరు వీళ్ళు, అన్నీ పాతయే. కీ పెట్టి పెట్టి అరగటం వల్ల ఏ బండి ఏ కీ పెట్టినా కూడా వాడికి హ్యాండిల్ లక్ వస్తుంది. అది ఒకటి ప్రజలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని మీ ద్వారా వీళ్ళ వీళ్ళ లాక్స్ పెట్టుకున్నా బాగుంటుంది. వీళ్ళకి ఏదైనా చైన్ పెట్టుకుని వేస్తే తీయలేరు వీళ్ళు. అలాంటి కొన్ని ప్రికాషన్స్. ఏదైనా బండికి జీపీఎస్ జీపీఎస్ ఉంటే అమ్మని మనం పట్టుకోవచ్చు. జీపీఎస్ కాస్ట్ ఎంత, ఏడు వందల యాభై రూపాయలు. అది పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మీ ద్వారా వాహనదారులకి ఈ విజ్ఞప్తి చేస్తాం.
ఈ స్వామి పాత నేరస్తుడు అతను
స్వామి లేవు ఇద్దరు లేవు.
కొత్త కొత్తగా మామూలుగా ఏం చేస్తుంటాడు అతను?
వీడు కొత్తగా ఈ మూడు నెలల నుంచి
నార్మల్గా కూలి పనులే.
అంటే కూలి పని చేసుకుంటుంటాడు.
కూలి పనులు చేసుకునేవాడు. కాకపోతే వీడికి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉండి భార్యను వదిలేసి భార్యను వదిలేసి వేరే అమ్మాయితో జల్సాలకు అలవాటు పడి ఈ ప్రవృత్తిని ఎంచుకున్నాడు వాడు.
ప్రవృత్తిగా చేస్తుంటాడు ఇలాగ.
కాకపోతే ఇంతవరకు ఒక్క కేసు.